ఎండాకాలం వచ్చిందంటే మామిడిపళ్ళు, మామిడిపళ్ళు, మామిడికాయలు, మామిడికాయలని రకరకాల మామిడికాయ పచ్చళ్ళు పెడతారు. అందులో ఇదో రకము. ఊరికి వచ్చిన మా అత్త మామిడికాయలు అప్పుడే కట్ చేస్తూ ఉంది. ఇక నేను కట్ చేస్తా అత్తమ్మ అని చెప్పి ఉడతా భక్తిగా నాకు చేతనైంది చేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఇట్లా పిడితోని ముచ్చుకని తీసిన కత్తిపీటతోని కట్ చేస్తామని సాహసాలు అయితే చేస్తున్నా. ఇక మామిడికాయ అయితే చాలా గట్టిగా ఉంది, పీస్ అస్సలు తెగుతలేదు. ఇక కష్టపడి ఒకటి రెండు కాయలు అయితే కట్ చేసిన. ఇక గిన్నె పచ్చళ్ళు అయితే అయినాయి. ఇక నువ్వు చేస్తుంటే నేను చూడలేను, పొద్దుకుతుంది అని చెప్పి మా ఆయన ఎక్కిరించి పొయ్యి ఒక చెక్క ఉన్ను గిట్లా మటన్ కత్తిలాగా ఉంటుంది, ఆ కత్తి కూడా తీసుకొచ్చుకొని ఇట్లా సెటప్ చేసి కూర్చోబెట్టిన మా ఆయనని. 2 నిమిషాలల్లా ఉన్న కాయలన్నీ కట్ చేసిండు. ఇట్లా 4 లేదా 6 పచ్చళ్ళు చేసుకుంటే కాయ మంచిగా ఉంటుంది. కాయ కట్ చేసేటప్పుడు కూడా ఒకటే దెబ్బకి 2 దెబ్బలకి కాయ అనేది పగలాలి, అప్పుడైతేనే నారలాగా రాదు, మంచిగా ఉంటుంది. 2 నిమిషాలల్లో కట్ చేసేసిండు. ఇక అమ్మ కొడుకు ముచ్చట్లు పెడుతున్నారు. నేను మామిడికాయలు అయితే తూడుస్తున్నా మామిడి పచ్చళ్ళు. ఇక మా అత్త కూడా సాయం చేస్తుంది. ఇంకా ఏం చేసినామంటే అందులో లోపల జీడి అనేది తీసేసినాం. అట్లాగే పేపర్ లాగా ఉంటుంది కదా, అది కూడా తీసేసి మంచిగా అయితే దూడ్చుకోవాలి. ఇట్లా మంచిగా దూడ్చుకుంటేనే టైం పట్టినా కూడా పచ్చ అనేది మంచిగా ఉండి పచ్చడం అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా మంచిగా తూడ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత పచ్చడి అనేది పెట్టుకోవాలి. మా అత్తకి వాళ్ళ అత్త అప్పుడు అట్లాగే నేర్పించిందంట, అందుకనే ఆమె అప్పటి నుంచి అట్లనే చేస్తుంది. ఇక నేను పెళ్ళైన కొత్తలో అయితే మా అత్త 100-200 కాయలు కూడా పచ్చడి పెట్టేది చూసిన. ఇప్పుడైతే 20-30 కాయలకు వచ్చేసినాయి. ఇంకా ఇట్లా మామిడికాయ పచ్చడికి కొలతలు వచ్చేసి తను 3 మ్యాంగో కారం అనేది యూస్ చేస్తుంది. అలా 3 మ్యాంగో కారము అరకిలో అనేది తీసుకున్నాము. మామిడి ముక్కలు 3 కిలోల దాకా ఉన్నాయి. ఇక ఉప్పు కొలత పావు కిలోకి 1 ఇంచు తక్కువ ఉప్పు. ఇది మామిడికాయ కారంకి పచ్చళ్ళ ఉప్పు అని అంటే ఇస్తారంట. ఇక ఉప్పు ఇట్లా పావు కిలోకి జరంతా తక్కువ తీసుకోవాలి. అర్ధపావు జీలకర్ర, అర్ధపావు ధనియాలు పెంక మీద ఏంపి రోట్ల దంచి పొడి చేసింది వేస్తుంది. అట్లాగే ఎల్లిపాయలు కూడా అరకిలో తీసి మిక్సీ పట్టిండ్రు. ఇట్లా పట్టిన వాటిని మంచిగా ఫస్ట్ కలుపుకోవాలి. ధనియాలు పొడి ఊర్లలో అయితే వేస్తారు, మా అత్త అయితే వేస్తుంది. అట్లాగే మెంతులను కూడా ఒక స్పూను మెంతులు తీసుకొని దంచి పొడి చేసి పెట్టారు, అది కూడా వేస్తారేమో చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ ఫస్ట్ మంచిగా కలిపేటట్టు స్పూన్తోనే తను కలబెడుతుంది. అత్తమ్మ చేత్తోని కలుపుతా అంటే వద్దు తీయి, కొన్నే ఉన్నాయి కదా, గంటెతోని కలుపుతా ఏం కాదు కలుస్తుందని తను కలుపుతున్నారు. కారము, ఉప్పు, ధనియాల పిండి, జీలకర్ర పిండి వేసాము. ఓన్లీ వెల్లిపాయ పేస్టే వేసినాము. అందులోనే ఒక స్పూను మెంతుపిండి. ముక్కలు కొట్టక ముందుకే ఒక ప్యాకెట్ ఆయిల్ని వేడి చేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు వేసిన తాలింపు ఇది. ఈ నూనె వేడైనాక ఇవన్నీ వేసి పెట్టాలంట. అది చల్లారుతుంది. చల్లారినాకనే ఈ కారంలో కలుపుకోవాలి. ముక్కలు కొట్టక ముందుకే ఇవి రెడీ చేస్తారు. గిన్నెలో కొంచెం ఆయిల్ ఉందని కారం తీసి వేసి మరి ఇట్లా ఊడ్చి పెడుతున్నారు. పెద్దవాళ్ళు మస్తు కాపాయం చేస్తారు, చూసి నేర్చుకోవాలి మనం కూడా. ఇలా ఆయిల్ పెట్టేసి మంచిగా కలబెట్టేసింది. కలబెట్టిన తర్వాత ముక్కలు అందులో వేసి కూడా మంచిగా కలుపుతున్నారు. ఇలా ముక్కలు చూడండి ఒకటే సైజులో మంచిగా వస్తాయి అన్నట్టు. మనము చెక్కతోని అలా కట్ చేసుకుంటే, మామూలుగా కట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. చాలా కాయలు ఉన్నప్పుడు అలా కట్ చేయొచ్చు. ఇలా మంచిగా ముక్కకంతా పట్టిన తర్వాత మనం దీన్ని తీసి డబ్బాలోకి ఎత్తి పెట్టుకుందాం. పచ్చడంతా మా అత్తయ్య కలిపింది. ఇక డబ్బాలకి ఎత్తుడైనా నేను చేస్తా అని డబ్బాలకి ఎత్తుతున్నా. ఇది గాలిపోకుండా ఉండే డబ్బా. ఆ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసుకొని మనం జాడలాగా యూస్ చేసుకోవచ్చు అన్నట్టు.
మా అత్త వాళ్ళ ఇంట్లో ఇంకో సెంటిమెంట్ ఉంటుంది. ఏంటంటే పచ్చడి అంటే రోండ్లనే పెట్టాలి అని అంటారు. రోణి మొదల నుంచి రోణి చివరి వరకు 15 రోజులు ఉంటుంది కదా, ఆ 15 రోజులలోనే పెడతారు. మనం సిటీలో అయితే ఎప్పుడు పడితే అప్పుడు పిందె కాడి నుంచి పెడుతూనే ఉంటాం కదా, కానీ ఊర్లల్లో అట్లా చేయరు అన్నట్టు రోండ్లనే పెడతారు. ఆ పొద్దు నుంచి అదే అలవాటట. ఇక నేను పెడుతూ ఉంటే స్పూన్తోని పొద్దుకుతుందని ఇట్లా మా అత్తయ్య ఒకటేసారి ఇలా పెట్టేసిండ్రు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మామిడికాయ పచ్చడి ఏ టైంలో పెడతారో కంపల్సరీ షేర్ చేసుకోండి.